Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. సో మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని అలా అయితే మనకి ఇంకా చాలా చాలా మోటివేషన్ ఉంటుంది. సో మీరు చేయాల్సిందంతా ఒక్క చిన్న హెల్ప్ అనమాట. సో మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి అలాగే family మెంబర్స్కి షేర్ చేయండి. అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురికైనా షేర్ చేస్తే మనకి మంచి సపోర్ట్ ఉంటుంది అనమాట. సో పడిన కష్టానికి ఫలితం ఉంటుంది. సో ఈరోజు కూడా మనం నాలుగో రోజు, ఈరోజు వచ్చేసరికి పుష్ డే అనమాట. పుష్ డే వర్కౌట్లో చెస్ట్ అలాగే ట్రైసెప్ వర్కౌట్ అయితే ఉంటుంది. సో బెటర్గానే వెళ్తుంది వర్కౌట్స్ ఏదైనా. అదేవిధంగా వ్లాగ్ అయితే కంటిన్యూ చూడండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. సో అట్లీస్ట్ మనకి సిక్స్ ప్యాక్ వచ్చేయాలి అనేసి అంత గోల్ లేకపోయినా సరే జస్ట్ మనం డైలీ జిమ్కి వచ్చి ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఒక వన్ అవర్ చేసి వెళ్తే చాలా బాగుంటుంది. సో నేనైతే ఒక వీడియోలో చూశాను. సో మనం వర్కౌట్ అనేది వన్ అవర్ చేస్తే వన్ అవర్ ఇంకా ఆయుష్ పెరుగుతుందంట. సో ఇంకా ఆయుష్ పెరిగి ఎక్కువ రోజులు బతికి ఏం చేస్తారు బాబు అని అనుకుంటారేమో, అలాగని కాదు. ఇప్పుడు కొంతమందికి కొన్ని సాటిస్ఫాక్షన్ అనమాట కొన్ని వర్క్స్ చేస్తే. అలాగే మనకి ఇది అలాగా. ఇదిగోండి మా జిమ్ ట్రైనర్స్ అనమాట, పవన్ బ్రో అలాగే Lakkan bro. Hi
Let's go. Yo. I'm like an addict, do I gotta have it. I ain't even playing, got a really bad habit. If it moves, gotta grab it, fuse like a magnet. Lose, won't have it till I'm doomed in a casket. I ain't playing, got a weird mind. If you work eight hours, I'ma work nine. If the shoot tastes sour, you should taste mine. I'ma stay in power for a long time. Get up, nah, I ain't a quitter. Toss me the ball, I'm a really big hitter. Big picture, I'm a straight killer. Rising the song to the highest bidder. Got juice, got gas, I'ma move fast. New shoes, new tracks, like who's that? I'm new, come back, better than last. Yeah, it's a new me, never gonna look back. I'm never gonna look back. Cause damn, I was built to last. You move slow and I move fast, and that's facts. Only I can make a change. Slowly take a step today.
friends, gym నుంచి అయితే ఇంటికి వచ్చాం. So boil eggs ఈరోజు ఒకటి పెంచాను, మొన్నటిదాకా మూడు తినేవాడిని, ఈరోజు నాలుగు, ఇంకా ఒక బనానా, అంతే బ్రేక్ఫాస్ట్. ఓట్స్ అది చేసుకోవడానికి టైం దొరకట్లేదు, లేదంటే ఓట్స్ కూడా తినచ్చు. సో ఈరోజు అయితే మా వదిన వాళ్ళు వస్తున్నారనమాట. మా అత్తయ్యకి బాగోలేదు కదా, చూడడానికి. వ్లాగ్ అంతే కంటిన్యూగా చూడండి. ఇంకా ఇది వచ్చేసరికి చారు అనమాట, చారు పెట్టాను. పండుడు అయితే బజార్కి వెళ్ళాడు సామాన్లు తేవడానికి, వస్తే ఇంకా వంట స్టా వంట అయితే స్టార్ట్ చేస్తాం. Okay, let's go.
అలాగే.
మామూలు యూట్యూబ్ ఛానల్ అది మనకి.
అలాగా.
ఇలాగ మా అత్తయ్యకి బాగాలేదు,
ఆహా! యూట్యూబ్ ఛానెల్‌లో పెడతావా?
dailyvlogs అన్నమాట.
అవునా? ఎవరు చూస్తారు? ఎవరైనా చూడొచ్చా? హుహు.
అలాగే మా family వాళ్ళు అలా చూస్తారు.
చూస్తారా?
ఇది maleriya వ్యాక్సిన్ కదండి.
హ్మ్. maleriya vaccine, maleriya malerial anti malarial medicine. హ్మ్.
మళ్ళీ ఫ్రెండ్స్ ఇదిగోండి మా వదినలు అందరూ వచ్చారు. ఫ్రెండ్స్ మా అత్తని చూడడానికి వచ్చారు. వదినా బాగున్నావా?
బాగున్నా.
జాగ్రత్తగా వచ్చారా?
జాగ్రత్తగా వచ్చాం. ఒక్కొక్కరు అలాగనమా అదా.
జాగ్రత్త. ఆ వదిన పెద్ద కూతురు అనమాట, మంగ వదిన. ఇగో కన్న వదిన వస్తుంది. వదిన బాగున్నావా?
బాగున్నామయ్యా.
పట్టాలు బాగున్నాయా?
పట్టా సూపరే.
వదిన బాగున్నావా? వదిన బాగున్నారా?
బాగున్నామమ్మ. బాగున్నామయ్యా. దండాలు కొరకమ్మ. నేను కాల్ పెట్టి మెట్లు ఎక్కి మెట్లు ఎక్కి
విజయనగరంలోనా ఉంది. బట్టలు ఆరేసాను. అత్తయ్య ఇగో వదినాలు వచ్చారు. వర్షం పడింది వదిన, అందుకే బట్టలు తీసాను.
కారు కట్టించుకోవాల్సిందమ్మా.
తాడు తెంపారు ఈ పిల్లలు.
అయ్యా! మీరేం చేస్తున్నారు స్కూల్‌లో?
స్కూల్లోనా? కాపేసి
ఎందుకు తగులుతామా?
అయ్యో ఇట్లు తాగుతున్నారు అసలు.
ఎప్పుడు ఏడుస్తారు?
ఆకు పెరుగు తప్ప
వీడు సంతోషం. కలిపి వదిన ఇస్తాను. ఉప్పునా పసుపు వేసానా? అన్నీ వేయలే, ఉప్పు పసుపు ఇంకా ఇలా. ఎవరు వచ్చారా? పూరి వేడే పూరి ఎక్కడున్నావు? ఒరే అది అన్ని బ్యాగ్ కదరా పూరి, అన్ని బ్యాగ్ కదా అది. ఆడ బ్యాగ్ నువ్వేం తీసుకున్నావా? కదా పెద్దమ్మలు వచ్చారా కదా, పరిగెట్టు.
ఏ పూరే ఏరా గోడ దా దా సిగ్గా రారా పూరే దా కొట్టుకొని పాపలు కొట్టు నువ్వు టైం అయిపోతుంది వస్తుంది.
సిగ్గుపడతారా? పెద్దమ్మలు వచ్చారా? దా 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 ఇదిగా ఏరా దా పెద్దమ్మ తీసుకుందా. నాతోట్రా నాతోట్రా ఒకసారి రా పలకరించు, బాగున్నారని అడిగేసి వచ్చిందా. తప్పు అలాగా ఒకసారి రా, నేను ఎత్తుకుంటాను ఎత్తుకుంటుందా. ఏ వర్షం పడింది అప్పుడే, ఇంట్లో ఉండు.
అదే దిప్పి అదే మాట అదే రారా పూరే రా.
ఇదిగోండి మా పూరి గారు.
ఓ నానా ఓ
ఇక ప పప్పులు తెచ్చారా
మూడెకలయ్యా పప్పల
పప్పులు ఏటి రాలేదు, పళ్ళు ఉన్నాయా?
ఫ్రెండ్స్? మా వదిన వాళ్ళు అయితే గోంగూర తెచ్చారు. చూడండి గోంగూర భలే ఉంది. ఇది చిన్న ఆకు, ఇది నాటు గోంగూర అంట, అంటే పండించింది. సో వండుకుంటే చాలా బాగుంటుంది.
అవును అరే ఆ రోజు అలాగే తిని వద్దా?
చికెన్ రా.
చూడ ఏడు పడ్డాయి.
ఫ్రెండ్స్, మా వదిన అయితే గోంగూర ఏరుతుంది.
గోంగూర పచ్చడి.
వదిన ఏం చేస్తున్నావు?
గోంగూర వేస్తాను పచ్చడి చెయ్యాలి.
గోంగూర ఆకులు.
గోంగూర.
అలాగే ఇక్కడ ఇంకో వదిన అయితే ఎలాగో రానే రానే వచ్చారని చెప్పి ముగ్గులేస్తున్నారు పెయింట్తో.
చూడు కానీ బాగోదా.
ఆ.